Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, బయట క్లైమేట్ చాలా కూల్ కూల్గా ఉంది కదా. మా వారు అన్నారు ఏదైనా మంచి టేస్ట్గా ఏదైనా కర్రీ వండవే అన్నారు. సో ఏదో వండేస్తున్నాను అనుకోకండి, బిర్యానీలు అలాంటివి ఏమైనా అనుకుంటున్నారేమో, కాదండి, గుడ్లు నెత్తళ్ళ కర్రీ వండుతున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? నా స్టైల్లో నేను ఎలా వండుతానో ఇప్పుడు చూసేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో నేను వండినట్టుగా ట్రై చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేద్దరు, చూసేద్దరు కానీ రండి రండి.
గుడ్లు నెత్తళ్ళు కూర తయారు చేయడానికి ముందుగా ఇక్కడ ఎండిని తీసుకున్నానండి నెత్తళ్ళు. ఆల్రెడీ మా అత్తయ్య ఈ మొన్న వచ్చినప్పుడు చేసేసారనమాట, తలా తోక తీసేశారు. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం చేయాలంటే వాటర్ వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. వేడి నీళ్ళు వేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే దీంట్లో ఉన్న డస్ట్ ఏమైనా ఉన్నా కొంచెం నీసు వాసన ఉన్నా పోతుందన్నమాట. తర్వాత కోడిగుడ్లని ఉడకబెట్టేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి సీలికలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని ఈ ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగే లోపల కోడిగుడ్లని పైన తొక్కలు తీసేసి వీటికి సన్నగా నాట్లు పెట్టుకోవాలండి. ఏంటి కోడిగుడ్లకి నాట్లు పెట్టుకోవాలి ఇవన్నీ చెప్తారేంటి, అందరికీ తెలిసిందే కదా అనుకోవచ్చండి. కానీ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదండి. ఒకసారి మా ఫ్రెండ్ కనిపించింది అనమాట దారిలోనే. తన ఫేస్ చాలా బాగుండేది, ఫేస్ మీద మచ్చల కింద మచ్చ కింద పడిందండి. ఏ ఏంటివే నీ ఫేస్ మీద మచ్చ అని అడిగాను. అడిగితే తను అన్నది, ఏ కాదే ఒకసారి ఎగ్స్ వేపుతున్నాను, వేపుతున్నప్పుడు ఫేస్ మీద అది పేలి ఫేస్ మీద పడింది అని చెప్పింది. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. గుడ్లని నెత్తళ్ళని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఆయిల్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేస్తే కోడిగుడ్లు అన్నవి ప్యాన్కి అంటుకోవన్నమాట. చూసారు కదండి, కోడిగుడ్లు అనేవి ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నె ఎండు నెత్తళ్ళని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెత్తళ్ళని శుభ్రంగా పసుపేసి బాగా వాటర్తో వాష్ చేసేయాలండి.
నెత్తళ్ళు ఇలా ఆయిల్లో వేసిన తర్వాత వీటిని గరిటతో కలుపుతూ దోరగా వేయించాలండి. కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేసుకొని వేపుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నెత్తళ్ళు దోరగా వేగిన తర్వాత కారం వేసుకొని కారంలో కూడా కాసేపు వేగనివ్వాలి. ఎంత గట్టిగా వేగితే కూర అంత బాగుంటుందండి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయేమో చూద్దామండి. చూసారా, ఉల్లిపాయ ముక్కలు అయితే దోరగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు ఎల్లుల్లిపాయ రమ్ములు, ఆరు లోమ మొగ్గలు, మూడు లాలిక్కాయలు, చిన్నది దాల్చిన చెక్క, కొద్దిగా గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇలా గరం మసాలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి కూరకి. వీడియోలో మొత్తం గరం మసాలా అంతా వేయలేదు కదా, కొద్దిగా పక్కన పెట్టుకోవాలండి. లాస్ట్లో కూర దించి ముందు వేసుకోవాలన్నమాట. అందుకే నేను కొద్దిగా పక్కన పెట్టాను అనమాట. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే ఎగ్స్ ఫ్రై చేసాం కదండి, ఆ ఎగ్స్ కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. కారం, మసాలా, గుడ్లు ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారా, కూర అన్నది ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తల్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కొద్దిగా గరం మసాలా పక్కన పెట్టాను కదా, ఇప్పుడు అది వేస్తాను అనమాట. గరం మసాలా వేసేసుకొని గరిటతో ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసి ఇది కూడా ఒక మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో గుడ్లు ఎండు నెత్తళ్ళ కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటామే.
ఓకే ఫ్రెండ్స్, ఎండు నెత్తళ్ళు గుడ్లు కర్రీ చూసారు కదా, చాలా ఈజీగా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.